అప్పుడు chandrababu naidu అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే. నేను అక్కడ దండం పెట్టిన, అయ్యా ఒక యాభై వేల రూపాయలు ఎక్స్గ్రేస్ చెయ్యవయ్యా, పలానా డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను, దండం పెట్టి చేతులు ఎత్తి.
నీకు ఇంకా తాగింది దిగలేనట్టుంది కదా, ఆ మందు వేయాలా, chandrababu naidu గారి మీద పడి ఏడవాలా? ఆ తర్వాత పదేళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది, ఆ తర్వాత పదేళ్ళు నువ్వే తెచ్చావు తెలంగాణలో రాష్ట్రం విడిపోయిన తర్వాత. మనం అయినా సరే ఇంకా chandrababu naidu గారి మీద పడి ఏడవాలి కదా. మన ఎన్నికల్లో chandrababu naidu గారు మంచోడే, ఎన్నికలు అయిపోయినాయి కదా మళ్ళీ తిట్టు తిట్ల పురాణం మొదలెట్టు. నీ వెనకటికి ఒకటి ఉంది, విశ్వాసం లేని సునకం అని చెప్పేసి అని అంటూ ఉంటారు. దానికి నిదర్శనంగా నిన్ను జీవించేస్తే సరిపోద్ది. నిజంగా నిన్ను జీవిస్తే సరిపోద్ది. నీకు ఏమాత్రం సిగ్గు శరం ఉండదు అసలు. నువ్వెందుకు మాట్లాడతావు, ఏం మాట్లాడతావు కూడా నీకే అర్థం కాదు. ఫామ్ హౌస్లో పడుకోవాలా, ఫుల్గా పీకల దాకా తాగాల, మన ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వాలా, ఇంకా మనం chandrababu naidu గారి మీద పడి ఏడవాలా కదా. రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, ఐదు ఐదు సంవత్సరాలు మూడు నెలలు ఎంతో రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆయన చనిపోయిన తర్వాత రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు. స్టేట్ విడిపోయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత నిన్న మొన్నటి వరకు నువ్వే చచ్చావు. ఇక్కడ మన పదేళ్ల గురించి మాట్లాడు, కాంగ్రెస్ పరిపాలన పదేళ్ల గురించి మాట్లాడు, chandrababu naidu గారి గురించి ప్రస్తావించి వీడు మాట్లాడాలి. ఇక్కడ కొంచెం అన్న సిగ్గు అనిపించట్లేదు. మొన్న ఆల్రెడీ మీకు మీకు గొయ్యి తవ్వి పాతేశారు మమ్మల్ని పీకల దాకా. కేడర్ లేని పార్టీ ఏదన్నా ఉందంటే అదొక నీ ఒక్క పార్టీ ఒకటే. ఒక పన్నెండు మందో ఎంతో మీ ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా పోతే క్లోజ్. ఇంక chandrababu naidu గారి మీద పడి ఆడడం తగ్గించే ఇంకా ఇంక మొదలు పెట్టేస్తాడు. ఇంకా ఏమంటాడంటే ప్రాంతాల వారీగా జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి వీళ్ళకిద్దరికి వచ్చింది ఇది ఒకటే. ఎన్నికలు రాగానే chandrababu naidu గారిని తిట్టాలా, లేదంటే ఆంధ్రోళ్ళని తిట్టాలా, ఈ ఒక్క కాన్సెప్టే ఉంటుంది వాళ్ళ మైండ్లోని. వీళ్ళు చేసింది ఆడలేరు ఇక ఇంక మానే, ఇంకా జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. నువ్వు హాస్పిటల్లో నీ నీ తుంటో గుంటో ఇరిగిపోతే హాస్పిటల్లో పడుంటే వచ్చిన వ్యక్తి chandrababu naidu గారే. ఎలా దనపెట్టేసావు అప్పుడు పడుకొని, సిగ్గు అనిపించట్లేదు. విమర్శ చేయడానికి కూడా కొద్దిగా ఉండాలి. నువ్వు భజన చేస్తావు జగన్మోహన్ రెడ్డి కనీసం ఫోన్లో అన్న నేను పరామర్శించాడయ్యా. అది chandrababu naidu గారికి మీకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. నేను ఊరికే కచరాగాడని చెప్పని అలా అందుకే అంటారు. కేసీఆర్ని కచరాగాడని ఎందుకంటారంటే ఇది ఎందుకంటారు, విశ్వాసం ఉండదు. ఒక పక్క నుంచి బాగానే కనబడితే మళ్ళీ దండాలు ఎట్టేస్తారు. మళ్ళీ కనబడితే పది మంది మన ముందు ఉండగానే పెద్ద పెద్ద ఉపన్యాసాలు మనం ఇక్కడ ఇచ్చుకోవాలా. సిగ్గుపడు ఇంకా ఈ పనికి మళ్ళీ ఉపన్యాసాలు ఇవ్వమాక.
హ్మ్.
నిన్న కొడాలి నానిని గుడివాడ మహిళలు అడ్డుకుని ఏమడిగారంటే, మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదండి, మా కాలనీలో పట్టాలు ఆపేశారని చెప్పి మాట్లాడితే ఈ అప్పటికప్పుడు పనులు ఫోన్ చేసాడు ఆర్డీఓ గారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్డీఓకు ఎవరికో ఎవరికో ఫోన్ చేసాడు.
హ్మ్.
ఒకసారి ముందు వీడియో వినిపిస్తాను చూడు, కొడాలి నాని వీడియో వినిపిస్తా.
పది పట్టాలు ఆగిపోయినాయి, మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
వచ్చినాయి కూడా
ఉన్నాయండి పట్టా కాగితాలు ఉన్నాయి కానీ ఇవ్వలేదు.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినట్టు
ఆహా రాకముందు
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెలలో ఇస్తామని.
సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు చేసేస్తామన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం కానీ
ఎందుకు
జనవరి నెల కానించి ఇస్తాం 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 అని చెప్పేసి అని అంటున్నారు.
ఉమ్,
కానీ ఇప్పటికీ కూడా పట్టాలు ఇవ్వాల.
ఉమ్.
అంతకుముందే అనుకోకుండా పెద్ద ఒక సభ ఒకటి పెట్టేసుకొని ఇన్ని లక్షల మందికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసేస్తున్నాం అని చెప్పేసి సభ పెట్టుకున్నారు. ఎప్పుడు షణ్ముఖ?
పోయిన సంవత్సరంలో పోయిన సంవత్సరంలో గ్రాండ్గా చేశారు.
పోయిన సంవత్సరంలో కదా. ఆ ఆ పట్టాలు ఇప్పటి వరకు కూడా మంజూరు చేయలే.
ఉమ్.
పైగా అది కూడా గుడివాడ కొడాలి నాని సొంత నియోజకవర్గంలో మంత్రిగా చేసి ఇప్పుడు అది కూడా అడుగుతారు వాళ్ళు.
మంత్రిగా చేసి.
చూడు వినిపిస్తాను చూడండి.
ఉమ్,
ఎన్ని ఉన్నాయి?
ఎలమన్నా ఎలమన్నా కాడకల్లా వెళ్తున్నా, పది పట్టాల దాకా అయిపోయాయండి వచ్చి.
పది అమ్మా, పది పదేనా?
వచ్చినాయి వచ్చి నెంబర్ వచ్చినాయి, స్థలాలు అయితే ఇవ్వలేదు.
మున్సిపల్ ఆఫీస్ కి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా పట్టాలు.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళమన్నారట.
సార్. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
అమ్మ నేను చెప్తానండి, ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ. కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి
పట్టా
కలెక్టర్ని వీడు చాలాసార్లు అడగడం ఏంటి, వీడు మంత్రిగా చేసాడు కదా, వీడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆడు.
ఉమ్,
మళ్ళీ కాదు, ఏదైనా ఉంటే ఎన్నికల కోడ్ ముందే ఆ పట్టాల సంగతి ఏదైనా ఉంటే కనుక అది పంపిణీ చేసేయాలి వాస్తవానికైతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
వీడు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏమంటున్నా అనుకున్నప్పుడు ఫోన్ చేసి వినిపిస్తాను చూడు, వెరైటీ కాదు.
ఉమ్.
పట్టాలు సచివాలయం ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు. ఇప్పుడు అవి మా చూపించారు, ప్లాట్లు చూపించలేదు కానీ
అసలు పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు.
అసలు పట్టాలు అయితే మాకు ఇవ్వండి, ప్లాట్లు ఎలా చూపిస్తారు సార్?
జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల కాడ నుంచి.
శశిభూషణ్
తెలివితేటలు చూడు, పట్టాల చేతికి ఇవ్వలేదంటే ఫ్లాట్లు చూపించారా మీకు అని అడుగుతున్నాడు ఇక్కడ.
రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు.
ఇప్పుడు కాదు సార్, మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పాత డేట్లో. ఏం లేదమ్మా.
ఇప్పుడు ఇచ్చేయచ్చు కదంట.
ఇప్పుడు
ఇప్పుడు ఎన్నాళ్ళు గాడిదలు కాశారు. ఎలా ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు హడావుడిగా ఫోన్ చేసి, మేడం గారు ఆ ఇళ్ళ పట్టాలు ఉన్నాయి కదా ఇప్పుడు ఇచ్చేయచ్చు కదా అంటే, ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారయ్యా?
ఉమ్, ఉమ్.
కోడ్ అమల్లో ఉన్నప్పుడు కోడ్ అమల్లో ఉన్నప్పుడు అది సాధ్యమేనా అది?
ఇవ్వరు ఇవ్వరు.
నువ్వు చెప్పు, అసలు కోడ్ అమల్లో ఉన్నప్పుడు సాధ్యమయ్యే పనేనా?
ముందే నిజంగా కొడాలి నాని గారికి చిత్తశుద్ధి ఉంది ఉంది అంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎప్పుడు ఇలా పట్టాలు ఇవ్వకూడదు.
మొన్న గ్రాండ్గా చేశారు కదా షణ్ముఖ, మొన్న గ్రాండ్గా చేశారు కదా ఇళ్ళ పట్ట
గ్రాండ్గా ఫంక్షన్ చేశారు. ఒక నెలకు పదహైదు రోజులకు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అంటే ఇంక ఎలక్షన్లో లాస్ట్ టైము chandrababu naidu గారిని కూడా ఇట్లానే ఎలక్షన్ ముందర ఏదో పెంచారు చేశారని చెప్పి మళ్ళీ వీళ్ళు చేసింది ఏంది?
మరి ఆహా జనవరి నుంచి ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్తున్నారంట.
ఉమ్, ఉమ్.
ఆ సైట్ ఎక్కడ ఉందో తెలదు, ఇంకా ఏదో మాట్లాడతారు చూడండి పిత్తా.
అవునా, పాత డేట్ వేసి ఇచ్చేవచ్చు అమ్మా, మేము ఇచ్చేస్తాం కదా.
పాత పాత డేట్ వేసి ఇచ్చేస్తాడంట. పాత డేట్ పాత డేట్ వేసి ఇచ్చేయచ్చు కదా అని చెప్పని అంటున్నాడు.
పాత డేట్ వేసి ఏంది నా గవర్నమెంట్ అనుకుంటున్నారా ఏంది వీళ్ళు?
ఇచ్చేస్తాడంట.
పాత డేట్ వేసి ఇచ్చేది ఏందన్నా?
ఏమన్నా నాకు అర్థం కావట్లే. అంటే ఏమంటున్నాడంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కదండి, ఇవ్వడానికి అవ్వదని చెప్పేసి ఆవిడ చెప్పింది.
ఉమ్,
ఇప్పుడు పాత డేట్ వేసి ఇచ్చేస్తానండి అయిపోద్ది కదా, పాత డేట్ పాత డేట్ వేసి ఇచ్చేస్తాడట.
ఉమ్, ఉమ్,
సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే, ఓకే అమ్మ, ఓకే
సార్. వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ. మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు పది పట్టాలు మీకు ఇప్పిస్తాను. మీకు వస్తాయి.
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
రాళ్ళు రాళ్ళు
ప్లాట్ ఎలా
రాళ్ళు పాతాలంట.
ఉమ్,
అంటే ఎంత ఊరికే పట్టాలైతే ఏదో ఆర్భాటంగా పనిచేశారు కానీ ఆ స్థలాలు ఏంటి, ఆ డివైడ్ చేయడం ఏంటి, సర్వే నెంబర్లు కానీ, ఇప్పుడు రాళ్ళు పాతాలంట, సరిహద్దు రాళ్ళు ఇచ్చే సెంటు దానికి సెంటు స్థలానికి సరిహద్దు రాళ్ళు పాతాలంట చెప్తున్నాడు సొల్లుగాడి.
ఉమ్, ఉమ్,
ఏమన్నాను అసలు కొడాలి నాని? వీడేమనుకుంటాడు చెప్పనా, ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మన మనకు అనుకూలమైన ఎవరైతే విలేకరులు మీడియా ప్రతినిధులు ఉన్నారో అక్కడే మాట్లాడతాడు.
ఉమ్,
లేదంటే chandrababu naidu గారిని బూతులు తిట్టేయాలా, లోకేష్ గారిని బూతులు తిట్టేయాలా, ఈ దాన్ని తప్పి దేనికి పనిచేయడు.
ఉమ్, ఉమ్,
సడన్గా ప్రజల్లోకి వెళ్ళి అడిగేటప్పుడు అసలు పరి ఇవన్నీ తెలియదు కదా వాడికి. ఇప్పుడు నాలుగు సార్లు మన ఎమ్మెల్యేగా గెలిచాడు కదా, ఇవన్నీ తెలియద్దా?
ఉమ్, ఉమ్.
ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, కోడ్ రాకముందు ఎలా ఉంటుందో తెలియాలి కదా ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటే సమా పొంతం లేని సమాధానం.
ఉమ్. ఎలా ఎలా ఉంది అది కూడా
ఎలక్షన్ కో ఆహా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కానీ నేను పాత డేట్ వేసి ఇచ్చేస్తానండి
దాట్లు దాట వేసుకుంటూ వెళ్తాం.
అంటే అర్థమైపోయింది సినిమా. కొడాలి నాని గారి సినిమా ఆడికి మళ్ళీ రెండు రోజులు మళ్ళీ క్రింద కనపడ్డాం కాదు.
ఉమ్.
అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
నెంబర్ నెంబర్ ఒక్కరు చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్. సార్ ప్లాట్ అలాట్మెంట్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానంది, మామూలు కాల్ చేసాను నేను, ఆవిడ భయపడి. ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
ప్రెస్ మీట్ పెట్టి బూతులు తిట్టే తిట్టేసినంత ఈజీ కాదన్నో.
ఉమ్.
గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజలకు సమాధానం చెప్పడం అంటే మనం ప్రెస్ మీట్లు పెట్టి నీట్గా ఆ సాక్షి ఛానల్లోనో లేదంటే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లోనో కూర్చొని chandrababu naidu గారిని బూతులు తిట్టినంత ఈజీ కాదు అక్కడికి వెళ్ళి సమాధానం చెప్పడం అంటే.
గుడివాడలో ప్రజా వ్యతిరేకత ఉధృతం కాబోతున్నది, తిరుగుబాటు మొదలైంది.
అది మొదలైంది. ఆహా, ఇళ్ల పట్టాల గురించే కాదు, నీళ్లు రావట్లేదని అడిగారు, నీళ్ళు అయిపోయింది, దానికి ఏదో తెంగర సమాధానం చెప్పాడు.
ఉమ్, ఉమ్,
దానికి రోడ్లు వేయ రోడ్లు లేవు అసలు అని చెప్పేసి అని మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా రోడ్లు ప్రస్తావన ఎప్పుడైతే వచ్చిందో మనోడు కోపం వస్తుంది.
ఉమ్,
కోపం వచ్చి అక్కడి నుంచి మెల్లిగా సర్లే అమ్మ మళ్ళీ వస్తాను, ఆ ఇళ్ళ పట్టాల సంగతి అయితే నేను చూసుకుంటాను, అది దాని సంగతి తెలిసిన మళ్ళీ వస్తాను చెప్పి సైలెంట్గా నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్. <laughs>
కాదు కొడాలని ఇప్పటికైనా బాగా తెలుసుకో.
ఏందన్నా కొడాలి నాని ఎక్క ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావు ఉన్నా. ఆ?
అంత లేదులే కానీ
ఆ, అట్లా కాదు, ycp ప్రభుత్వంలో ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు లాస్ట్కు అన్న.
మీరు మంత్రి కాదా అంటే
వీలైతే కాదు సార్, ఇప్పించాలి. మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా మీరు.
నేను ఇప్పిస్తా. నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు రెండేళ్ళు దాటిపోయింది.
పీకేసేది సార్ మరి.
మీరు మంత్రిగా ఉండి కూడా మాకు న్యాయం చేయలేదంటే నన్ను మంత్రిగా పీకేసాడమ్మా బూతులు తిడుతున్నానని చెప్పేసి అని అంటున్నాడు. మరి పీకేయకపోతే అమ్మనా బూతులు తిడితే మంత్రిగా ఉంచుతారా?
ఉమ్.
ఏ రోజైనా కానీ మన శాఖకి సంబంధించి ఏ రోజైనా ఏడ్చామా?
చివరగా చివరగా గుడివాడ ప్రజలకు మిగిలిండేది బూతులు మాత్రమే, కేవలం బూతులు మాత్రమే.
కానీ
మరొక్కసారి మీరు కొడాలి నాని గారిని గెలిపించుకుంటే మరొక్కసారి బూతులు అందించబడునని చెప్పేసి కొడాలి నాని గారి విజ్ఞప్తి.
కాదు కాదు దరిద్రం ఏంటో చెప్పనా, ఏ నియోజకవర్గంలో అయినా సరే ఇప్పుడు కొడాలి నాని పేరు చెప్తే గుడివాడ నియోజకవర్గం గుర్తుకొచ్చింది, కానీ కొడాలి నానితో పాటు గుడివాడ నియోజకవర్గం ప్రజలు కూడా గుర్తుకొస్తారు.
ఉమ్.
ఈ బూతులు మాత్రమే.
అదే నేను అంటున్నాను, బూతులు మాత్రమే అందించబడును.
కానీ ఆ మెయిన్ ఏంటంటే జనరల్గా ఏ ఏ ఎమ్మెల్యే అయినా తప్పు చేశాడు అనుకో, ఆ ఎమ్మెల్యేని తిడతారు.
ఉమ్.
కానీ కొడాలి నాని అదృష్టమో లేదంటే గుడివాడ ప్రజల దురదృష్టమో తెలియదు, కానీ ఈడు ఈడు ఎప్పుడు వచ్చి బూతులు మాట్లాడినా కొడాలి నానితో పాటు ఆ నియోజకవర్గ ప్రజలను కూడా తిడతారు.
తిడుతున్నారు.
అది హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకన్నా నీ వల్ల పాపం గుడివాడ ప్రజలు చాలా ఆ, ఇప్పటికీ తిడుతున్నారన్న కొన్ని కొన్ని ప్రాంతాల్లో గుడివాడ ప్రజలని.
చాలా సందర్భాల్లో తిట్టారు, ఒక సందర్భం రెండు సందర్భాల్లో కాదు, ఎప్పటికీ తిడుతున్నారు. ఈ కొడాలి నాని మాటలు విన్న తర్వాత ఈ పనికి మళ్ళీ అదొక ఓట్లు వేస్తున్నాను అనాలా, ఆ స్టేజ్కి తీసుకొచ్చాడు వాళ్ళని, ఆ గుడివాడ ప్రజలు ఆ స్టేజ్కి తీసుకొచ్చారన్నమాట.
ఉమ్. ఉమ్.
నిజంగా కొడాలి నాని నేను తిట్టారు ముందు, మొద మొదట్లో తిట్టారు, తర్వాత కొడాలి నాని తిట్టడం మానేశారు.
ఉమ్.
ఇంతటి ఎదవకి ఓట్లు వేస్తున్నాను అనాలి, ఆ స్థాయికి వస్తారన్నమాట.
ఉమ్.
వీడి వల్ల ఏదైనా ఒరిగింది ఏమన్నా ఉందంటే అది ఒక్కటే, నియోజకవర్గ ప్రజలను కూడా బూతులు తిట్టేస్తాడు వాడు, అంత తెలివైనవాడు.